మాత్రం ఇవాళ టీడీపీ పార్టీలో కానీ జనసేన పార్టీలో కానీ తిరగలేదు. పక్కాగా చంద్రశేఖర రెడ్డి గారి దగ్గర తిరిగాడు. అందుచేత దీని వెనకాల కూడా ఏయో హస్తాలు ఉన్నాయి. ఇవన్నీ రావాలంటే వెంకటేశ్వర అన్నవాడికి సరైన పనిష్మెంట్ ఉంటాయి. లేనిది కాకినాడలో దౌర్జన్యాల విషయం మీద ఇది ఖచ్చితంగా మనం బాధ్యత తీసుకోవాలి, ప్రెస్ మీడియా వాళ్ళు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా. అయితే ఏళ్ల సూర్యనారాయణ అన్న వ్యక్తి నాకు చిన్నాన్న వరుస అవుతారు. ఎవరైనా కూడా కాకినాడలో నా తలుపు కొట్టి అన్నయ్య నాకు ఇది వచ్చిందంటే అది నిజంగా కష్టం అయితే న్యాయం అయితే మాత్రం నా భుజాల మీద వేసుకుని నాకు వాళ్ళకి పని చేయడం అనేది నాకు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి కూడా నాకు అలవాటు. ఆ విధంగానే ఏళ్ల సూర్యనారాయణ గారిని రంతి కన్నా అన్న వ్యక్తి, గణేష్ రెడ్డి అన్న వ్యక్తి, కొంతమంది కుర్రోళ్ళతోటి వీళ్ళని కోరంగి అయ్యప్ప స్వామి గుడి బ్యాక్ సైడ్ ఒక ఇంట్లో కిడ్నాప్ చేసి రెండు ఎకరాలు ఆల్రెడీ ఒక రూపాయి కూడా ఇవ్వకుండా రిజిస్ట్రేషన్ చేయించుకుని మళ్ళీ ఇంకో మూడు ఎకరాలు తొంభై సెంట్లు ఉంటే మూడు ఎకరాలు తొంభై సెంట్లు కూడా రాయని చెప్పేసి తెల్లవారులు ముట్టడించి ఇంట్లో ఉన్నామంటే తలుపు వేసుకుని ఇంట్లో లేవని చెప్పేసి చెప్పించుకుని మొత్తం తండ్రి కూతురు బయటపడడం జరిగింది. బయటపడి ద్రాక్షారంలో పది రోజులు లాడ్జిలో దోకోవడం, అన్నవరం లాడ్జిలో పదిహేను రోజులు దోకోవడం, అలాగే రాజమండ్రి వెళ్ళి నెల రోజులు దోకోవడం. ఈ దోకున్నాక జగన్నాథపురంలో ఒల్లి అన్న వ్యక్తి వెంకటేశ్వరమ్మకి, సూర్యనారాయణ గారు వాళ్ళ అమ్మ వెంకటేశ్వరమ్మకి ఎప్పటి నుంచో పరిచయం, ఇరవై సంవత్సరాలు అయింది ఈ కూతురు తండ్రిని వదిలేసి వచ్చేసి. ఆ పరిచయం వల్ల ఒల్లి గారి దగ్గరికి వెళ్ళి మా పరిస్థితి ఇలా ఉందని చెప్పి చెప్తే, అయ్యో కంగారు పడకండి అమ్మా అని చెప్పేసి మీ వాళ్ళు ఎవరన్నా మీ ఊళ్ళో ఉంటే చెప్తే నేను తీసుకెళ్తానని చెప్పేసి ఇరవై తీసుకెళ్ళడం జరిగింది. మా ఇంటి పేరు వాళ్ళు దుగ్గునోళ్ళు దగ్గర దగ్గర నలభై మంది కుటుంబాలు మా ఇరవలో మా వాళ్ళు ఉన్నారు. కాకినాడలో ఇంకెవరున్నారు మీకు నీకు నీకు న్యాయం చేసేది బాబ్జాని తప్పని చెప్పేసి నా తమ్ముడు శ్రీను నా దగ్గర తీసుకురావడం జరిగింది తండ్రి కూతుర్ని. మరి కూతురి మీద నాకు యాక్చువల్గా కోపం ఎక్కువ ఈవిడి మీద నాకు, ఎందుకంటే కన్న తండ్రిని వదిలే వచ్చేసింది, తండ్రికి ముద్దెట్టి దిక్కులేదు అని చెప్పేసి కోపం మీద నేను మాట్లాడినాను. ఇవాళ పరిస్థితి తప్పదని చెప్పేసి నా ఇంటికి వస్తే న్యాయ పోరాటంతో ముందుకెళ్ళి ఒక రూపాయి ఇవ్వకుండా రీచ్ రెండు ఎకరాలు రాయించుకున్న దానికి నేను లీగల్గా పంపిందాం నోటీస్ అనుకుంటే బాబ్జీ అన్నవాడు ఎంటర్ అయ్యాడని చెప్పేసి గ్రంథి గ్రంథి కన్నబాబు అన్న వ్యక్తి గణేష్ రెడ్డిని మిగతా కుర్రోళ్ళందరినీ కూడా వేసుకుని, మణికంఠ అన్న వ్యక్తిని అందరినీ వేసుకుని మరి ఇరవలో ఎవరైతే వీళ్ళ రిలేషన్ ఉన్నారో వాళ్ళకి రెండు ఎకరాలు అమ్మేస్తారని చెప్పి ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఇమ్మీడియట్గా నేను రాజమండ్రి నుంచి రప్పించి లోపల రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ అయిపోవడం జరిగింది పిఠాపురంలో. ఆ రోజు వచ్చి ముందు నెల పదో తారీఖున పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాం పిఠాపురంలో. ఈ రోజు వరకు కూడా దాని స్పందన లేదు. మన పది రోజుల కిందట ఎంపీ గారు ఫోన్ చేశారు, డిఎస్పీ గారు ఫోన్ చేశారు, అందరూ ఫోన్ చేసినా కూడా పాపం ఎస్ఐ గారు సిఐ గారు కూడా పిఠాపురాన్ని వాళ్ళు సివిల్ కేసు కాబట్టి తొందరగా నిర్ణయం తీసుకునేది కాదు కాబట్టి, క్రిమినల్ కేసు కాదు కాబట్టి పాపం సిఐ గారు కూడా చాలా ఇన్ఫర్మేషన్ తీస్తూ మొన్న నాలుగు రోజుల కింద ఎస్ఐ గారు ఇక్కడికి కాకినాడ వచ్చి వీళ్ళున్న ఇల్లు అన్నీ రాసుకుని మూడు ఇల్లు రాసుకుని ఇది కరెక్ట్ కిడ్నాప్ కేసు కరెక్ట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పి ఈ కిడ్నాప్ కేసు ముందు ఇంటి ముందు కూడా ఒక ఎస్సీ గారి కారు కూడా గుద్దేయడం జరిగింది. ఆయన కూడా ఈ ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చాలా దారుణమైన హింస అనుభవించారు చెప్పి చెప్తున్నప్పటికీ నేను ఒకటే నిర్ణయించుకున్నాను, నా సావో రేవో తెగించి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి నేను డిసైడ్ అయిపోతే నేనేదో చేను కొనుక్కున్నానని చెప్పేసి అంటే చేను కొనుక్కునే స్థాయి అయితే నాది కాదు, నేను అలాంటి కూడా కాదు. న్యాయం చేద్దామని డిసైడ్ అయిన దాని మీద వాళ్ళు నేను అడ్డున్నానని చెప్పి ఆలోచనతోటి ఇస ప్రయత్నాలు చేశారు నన్ను కూడా సెట్ చేసుకోవడానికి. నేను రానని చెప్పాను. ఏదైనా కూడా ఈ వెంకటేష్ అన్నవాడు సుమారు ఇరవై రోజుల ముందు అంటే నన్ను అన్నయ్య అన్నయ్య అని పిలిచి వెంకటేష్ ఈ రౌడీ షీట్ కూడా ఉండడం జరిగింది. ఒక గతంలో ఒకరు మర్డర్ కూడా చేయడం జరిగింది. ఆ కుర్రోడిని ప్రతి ఓళ్ళతోటి యాంటీ గ్రూప్తో ఉన్న వ్యక్తి కుర్రోళ్ళని మెయింటైన్ చేస్తూ పదేసి మెడలో వాసిపోయేలాగా సైన్లు, గోల్డ్ సైన్లు కారుల్లోని తిరుగుతున్నాడంటే అతను ఏం పని చేస్తున్నాడనే దాని మీద కూడా నేను ఎస్పీ గారి దగ్గర కూడా నాలుగు రోజుల ముందు వెళ్దాం అనుకుంటే ఈలోగా పండగ సెలవులు వచ్చేసినాయి. దాని మీద నేను డిసైడ్ చేసుకుందాం అనేటప్పటికి ఇవాళ ఎఫ్ఐఆర్ వేసి అరెస్ట్ చేద్దాం అని చెప్పేసి కింద కనపమన్న వ్యక్తికి ఎస్సీ గారు తిరుగుతుంటే బాబ్జీ అన్నవాడు అడ్డొచ్చాడు కాబట్టి, బాబ్జీ అన్నవాడే మమ్మల్ని నాశనం చేశాడు కాబట్టి, మాకు వచ్చి డబ్బులు పాడు చేశాడు కాబట్టి ఈ విధంగా బాబ్జీని అటాచ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి రిజిస్టర్ ఆఫీసులో నేను ఈ ఏదైతే సూర్యనారాయణ గారి భూమి కౌలు చేసి వెత్తున్నాడో రెండు ఎకరాలదే, అతను భయపెడుతూ బెదిరిస్తుంటే అతని మీద దాబా కూడా పంపించడం జరిగింది. ఆ వ్యక్తి పంపిస్తుంటే అతను అల్లిపోతుంటే నేను ఒకటే చెప్పాను, నీ పంట నువ్వు తీసుకుంది కానీ ఈలోగా చేను ఆ అది కూడా పంట పంట భూమి కూడా సూర్యనారాయణ గారికి అప్పచెప్పే, దుక్కని శ్రీనారాయణ నా తమ్ముడు నా తమ్ముడికి నేను కౌలుకి ఇచ్చేస్తామని చెప్పేసి సూర్యనారాయణ గారు కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగానే మూడు లక్షల యాభై వేల రూపాయల కౌలుదారికి ఇవ్వడానికని రాత్రి మాట్లాడుకుని ఆ చేను కూడా వాళ్ళే లాస్ట్ పంట లాక్కునేలాగా ఈ చేనుకి అప్పచెప్పేలాగా అని చెప్పేసి రాత్రి మాట్లాడుకుని ఈ వంద రూపాయలు స్టాంపు తీసుకోవడం తీసుకోవడానికని వెళ్తే ఈలోగా నేనేదో మూడు ఎకరాలు తొంభై సెంట్లు మిగిలింది నేను రిజిస్ట్రేషన్ చేయించుకున్నానని చెప్పేసి సబ్ రిజిస్టర్ గారి దగ్గరికి, రామారావు గారి దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది. బాబ్జీ గారు అన్న రిజిస్ట్రేషన్ చేయించుకున్నారంటే అది నా దగ్గర బాబ్జీ గారు ఏం రాలేదని చెప్పి చెప్పడం జరిగింది. తీరా చూస్తే వీళ్ళు కత్తులు కట్టాలతో బయట కూర్చున్నారు. బయట కూర్చుంటే నేను కూడా ఏదో నాకు నాకు భయం ఏమీ లేదు, నేను సింగల్గా నుంచున్నాను, ఎవరెవరో వస్తున్నారు, పలుకుతున్నారు, పోతున్నారు, నా దగ్గర పది మంది ఉన్నారు, వెళ్ళిపోతున్నారు, ఎవరెవరో వచ్చి వాళ్ళు వెళ్ళి వాళ్ళు ఆగుతూనే ఉంటున్నారు నాకున్న పరిచయాల మీద.
నాకు ఒకరు ఫోన్ చేసి, అన్నయ్య నువ్వు గేటు దాటైతే రాకు, నువ్వు నిన్ను వెంకటేష్ అన్న వాడు అటాక్ చేయడానికి కుర్రోళ్ళు వేసుకుని కూర్చున్నాడు అని చెప్పి చెప్పాడు. వెంకటేష్ పక్కన కూడా ఈ ఏదైతే ఇవాళ రిమాండ్ పెట్టవలసిన కుర్రోడు ఉన్నాడో కన్నా అన్నవాడు, వాడు కూడా వీళ్ళతో ఉండటం జరిగింది. నాకు ఒకటే అర్థమైంది, వీళ్ళు నన్ను ఇంత దాని ముందు సూర్యనారాయణ అప్పచెప్పేస్తే ప్రతి ఒడికి ఫోన్ చేసి కాకినాడలో సూర్యనారాయణ గారు నాకు అప్పచెప్పేస్తే ముప్పై లక్షల రూపాయలు ప్యాకేజీ తీసుకోవడానికి ఇతన్ని తీసుకు తీసుకొచ్చి కిడ్నాప్ చేసి తీసుకురావడానికి బేరపడుకున్నారు వాళ్ళు. అంత దారుణమైన పరిస్థితి. ఇలాంటి వ్యక్తి విషయం ఏ తల్లిదండ్రులకు కూడా ఎవరికి కూడా జరగకూడదు. ఇది చాలా అన్యాయం. ఇది ఖచ్చితంగా ఆ కుర్రోళ్ళని సరైన నిర్ణయం తీసుకోకపోతే డిపార్ట్మెంటు దీని మీద మేము చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా చెప్తున్నాను. సీఏ గారు అయితే మాత్రం ధర్మంగానే ఇది కిడ్నాప్ కేసు అని చెప్పి సివిల్ మ్యాటర్ కాబట్టి కొద్ది రోజులు టైం పట్టదు కాబట్టి ఇవాళ అరెస్ట్ చూపించేటప్పటికి ఆ వ్యక్తి ఏదైతే కన్నా ఉన్నాడో ఆ కన్నా కుర్రోళ్ళని వేసుకుని నేను ఎలాగా లోపల పోతున్నాను కాబట్టి ఈ బాబ్జీ అన్న వాడిని కూడా వేసి పాటి తగ్గితే గొడవ జరుగుతుంది, రెండు కేసులు కలిసి వస్తాయి కదని ఆలోచనతో ఇవాళ కత్తులతో వచ్చి నన్ను అటాక్ చేయడం జరిగింది. ఖచ్చితంగా డిపార్ట్మెంట్ కానీ ఎస్పీ గారు కానీ ప్రెస్ మీడియా వాళ్ళు కానీ దీన్ని మీరు ఖచ్చితంగా అది ఎలా తీసుకెళ్తారో తెలియదు కానీ ఈ నా నా ప్రాణానికైతే నాకు భయం లేదు. ఖచ్చితంగా నేను ఏదైతే మాట ఇచ్చానో మాట ప్రకారంగా వీళ్ళిద్దరూ బతుకుండాలని, వీళ్ళిద్దరూ బతికించాలని చెప్పేసి వీళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి సమావేశంగా చెప్పుకుంటూ నేను ఖచ్చితంగా నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ వాళ్ళకు కూడా చెప్తున్నాను, వీళ్ళనైతే మాత్రం నేను వదలను. ఎందుకంటే నా తండ్రి అనుకున్నాను నేను నేను వాళ్ళ కొడుకు చచ్చిపోయాడు, తన భార్య చనిపోయింది, తన అల్లుడు చచ్చిపోయాడు, తన మనవరాలు చనిపోయింది. ఎంత బాధలు పడి కుటుంబాలతోటి వీళ్ళిద్దరూ మిగిలితే వీళ్ళ అర్జున్ ప్రసాద్ అన్నవాడు కూడా వీళ్ళ తమ్ముడు కూడా మోసం చేద్దామని చెప్పి చూశాడు. అదే ఆ ఏడు ఎకరాలు మిగిలితే ఏడు ఎకరాలు చేను కూడా నాకు కూతురు వెళ్ళిపోయింది, వదిలేసి వెళ్ళిపోయిందని చెప్పేసి బాధతో తమ్ముడు నాలుగు రోజులు ముద్ద పెట్టడంతోటికి ఆ తమ్ముడికి యావదాస్తి కూడా నేను బతికినంతకాలం కూడా సాధారణ రీచేసిన రాసేసడం జరిగింది. రాసేసిన తర్వాత అన్నగారు చచ్చిపోతే ఈ ఆస్తి నాకొద్దని చెప్పేసి అతను కూడా మత్తు అది పెట్టి ఇతను చంపేయడానికి ప్రయత్నం చేస్తే ఈ కూతురు అప్పులతో పాలైపోయి తండ్రి దగ్గరికి వెళ్తుంట జరిగింది. తమ్ముడు కూతురు వెళ్ళి ఎప్పుడైతే వెళ్ళింది ఇద్దరు కౌగించుకుని అవి ఏడుతూ బయటకు వచ్చేసి ఆటో ఎక్కి వచ్చేసి తండ్రి కూతురు ఇద్దరు కలిసిపోయింది. కానీ గతంలో కూతురు మీద తండ్రి కేసు వేసాడు, తండ్రి మీద కూతురు కేసు వేసింది. వీళ్ళకి కూడా గొడవలు ఉన్నాయి. ఏదైనా కూడా ఈ వాళ్ళ పరిస్థితిని బట్టి తండ్రి కూతురు కలుసుకుని ప్రయాణం చేయడంతో నేను కూడా వాళ్ళకి చేయాలని న్యాయంతో చేయడంతో ఈరోజు వాళ్ళు ఈ డబ్బు చూసి ఎకరాలు చూసి ఇది మాదే ఆస్తి అని చెప్పేసి దారుణంగా ప్రవర్తిస్తూ ఇది బీహార్లో ఉన్నావా కాకినాడలో ఉన్నావా తెలియట్లేదు. కానీ వెంకటేశ్వర అన్నవాడికి మాత్రం సరైన సరైన దానికి గుణపాఠం కానీ జరగకపోతే నేను వంట ఉందే ధర్నా చేస్తాను నేను ఖచ్చితంగానే. అది ఖచ్చితంగా వెంకటేశ్వర అన్న కూడా నేనా కాకినాడలో అయితే తేలాలి. ఇది మాత్రం సమూహంగా మీకు ప్రెస్ మీట్ ద్వారా మీకు చెప్పడం ఖచ్చితంగా చెప్తున్నాను. వెంకటేష్ అన్నవాడు అయితే మాత్రం గతంలో కొండబాబు గారు జైలు కా- ఇంకొక విషయం చెప్పడం మీకు మర్చిపోయాను. ఇదే విషయం ఆ రోజు రీచ్ చేసిన పిఠాపురం ఇంకో రీచ్ చేసిన అయిపోతుందంటే నేను మన పిఠాపురం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టడం జరిగింది. పిఠాపురం పోలీస్ స్టేషన్లో ఏడు రోజులు అయింది కంప్లైంట్ పెట్టి, కానీ ఇటు దొరకట్లేదు. ఇటు దొరకలేనాడు కొండబాబు గారి దగ్గర ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి మన జా వెళ్ళి నా పరిస్థితి ఎలాగంటే కొండబాబు గారికి నేను చేశాను ఫోను, ఇది అన్నయ్య నాకు రిలేషన్, ఇది నాకు రిలేషన్ అంటే పాపం ఆయన ఎమ్మెల్యే గారు కూడా చాలా సాగరంగా ఆలోచించి అయితే చూడు బాబుజీ చూసుకో అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ కథ జరుగుతూనే ఉంది. ఖచ్చితంగా చెప్తున్నాను, ఇవాళ నాకు వెంకటేశ్వర అన్న కూడా మాత్రం ఇవాళ టీడీపీ పార్టీలో కానీ జనసేన పార్టీలో కానీ తిరగలేదు. పక్కాగా చంద్రశేఖర రెడ్డి గారి దగ్గర తిరిగాడు. అందుచేత దీని వెనకాల కూడా ఏయో హస్తాలు ఉన్నాయి. ఇవన్నీ రావాలంటే వెంకటేశ్వర అన్న వాడికి సరైన పనిష్మెంట్ ఉంటాయి. కానీ ఈ వెనకాల ఎవరెవరు ఉన్నారనేది కూడా.